శ్రీమాత్రే నమః. జ్యేష్ఠ అమావాస్య ఈ పనులు చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. జూన్ 2025న జ్యేష్ఠ అమావాస్య ఈ పరిహారాలు పాటిస్తే శుభాలు కలుగుతాయి. హిందూ సాంప్రదాయంలో ప్రతి తిథికి కూడా ఒక ప్రాధాన్యత ఉంటుంది. అందులో ముఖ్యంగా అమావాస్య, పౌర్ణమి తిథులకు మరింత ప్రత్యేకంగా భావిస్తాం. అయితే విశ్వావసునామ సంవత్సరం జూన్ 25 బుధవారం నాడు జ్యేష్ఠ అమావాస్య వస్తుంది. దీనిని పితృదేవతలను స్మరించడానికి, గౌరవించడానికి నిర్దేశించిన రోజుగా చెప్పుకుంటాం. ఈ రోజున పూజలు, దాన ధర్మాలు మొదలైన కార్యక్రమాలు చేపడతారు. అందులో భాగంగా జ్యేష్ఠ అమావాస్య రోజు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే జాతక దోషాలు తొలగిపోతాయి, సమస్త శుభాలు చేకూరుతాయి. జ్యేష్ఠ పౌర్ణమి రోజు వట సావిత్రి వ్రతం చేసుకోలేని వారు, అంటే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించి ప్రదక్షిణ చేయలేని వారు అందుకు ప్రత్యామ్నాయంగా జ్యేష్ఠ అమావాస్య నాడు మర్రి చెట్టును పూజించవచ్చని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి జూన్ 25 బుధవారం వస్తున్న జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా మహిళలు దగ్గరలో ఉన్న మర్రి చెట్టు వద్దకు వెళ్ళి అక్కడ పసుపు, కుంకుమ, గంధం, కొన్ని పుష్పాలు సమర్పించి దీపారాధన చేసి ప్రదక్షిణ చేయడం. ఇలా చేయడం ద్వారా భర్తకున్న అపమృత్యు దోషాలు తొలగిపోయి దీర్ఘ సుమంగళిగా తత్వం కలుగుతుందని. అలాగే జ్యేష్ఠ అమావాస్య రోజున శివ పూజ చేసిన చాలా మంచిదని ప్రాముఖ్య గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఈరోజు అందరూ శివాలయానికి వెళ్ళి పరమశివుని అభిషేకం చేయించుకోవడం మంచి ఫలితాలు పొందవచ్చు. శివాలయానికి వెళ్ళడం కుదరని వాళ్ళు శివలింగాన్ని ఉంటే అభిషేకం చేసుకోవచ్చు. ఈ దానాలు చేసిన అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. జ్యేష్ఠ అమావాస్య రోజు కొన్ని దానాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు పొందుతారు. వస్త్రదానం, అన్నదానం, పుస్తకాలు వంటివి దానం చేస్తే చాలా మంచిది. జాతకంలో గ్రహ దోషాలు ఉన్నవారు జ్యేష్ఠ అమావాస్య నాడు శనిదేవునికి తైలాభిషేకం జరిపించి చాలా మంచిది. అంటే ఈరోజు నవగ్రహ ఆలయానికి వెళ్ళి శని భగవానికి నల్ల నువ్వులతో అభిషేకం జరిపించడం ద్వారా జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోయి సమస్త శుభాలు సిద్ధిస్తాయి. అమావాస్య రోజు ఏదైనా నదిలో స్నానమాచరించినా చాలా మంచిది. అలాగే కుదరకపోతే ఇంట్లో ఏదైనా నదీ జలం ఉంటే దానిని నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేసినా మంచి ఫలితం పొందవచ్చు. అలాగే ఈరోజు ఉదయాన్నే స్నానం చేశాక సూర్యునికి అర్ఘ్యం ఇచ్చి అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. అంట రాగి చెంబులో నీళ్లు తీసుకుని అందులో కొన్ని ఎరుపు పుష్పాలు, కుంకుమ పువ్వు వేసుకుని కలిపి తూర్పు వైపున తిరిగి సూర్య భగవానికి తలుసుకుంటూ వీటిని నీటిని కొద్ది కొద్దిగా వదులుతూ అర్ఘ్యం ఇవ్వాలి. రావి చెట్టు దగ్గర ఈ విధి విధానాలు పాటించినా మంచి జరుగుతుంది. ఈ అమావాస్య రోజు సాయంకాలం పూట రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ కొన్ని నీళ్లు పోసి చెట్టు ముందు దీపం వెలిగించి ప్రదక్షిణాలు చేసి రావాలి. ఈరోజు పితృదేవతల స్తోత్రం విన్నా చాలు మంచిది. అలాగే ఉగ్రదేవతలు అంటే కాళీ, దుర్గా, చండీ, మహిషాసురమర్దిని అమ్మవార్ల ఆలయాలను దర్శించిన అద్భుతమైన ఫలితాలు పొందుతారు. గ్రామ దేవతలను దర్శించుకున్న నిమ్మకాయ దండ సమర్పించడం, నిమ్మకాయ లేదా చింతపండు పులిహోర నైవేద్యంగా సమర్పించడం, వచ్చాక దానిని అందరికీ పంచడం వంటివి చేసినా చాలా వరకు జాతక దోషాలు తొలగిపోతాయి. జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా విధి విధానాలు మీకు ఏవి అనుకూలంగా ఉంటే అవి ఆచరించి జాతక శని దోషాలు తొలగిపోయి సమస్త శుభాలు సిద్ధిస్తాయి.